హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా దోశలు అయితే వేస్తా ఉన్నాను అనమాట. దోశ పిండి కలిపెట్టానని ముందు వీడియోలో అయితే చెప్పాడు కదా. ఇక అక్కడైతే దోశ పిండి అయితే కలిపి పెట్టేసి ఇంకా దోశలు అయితే వేస్తూ ఉన్నాను. ఇంకా అందులోకైతే అండ్ మన చట్నీ అయితే ఉంది, ఆ చట్నీ వేసుకొని ఇంకా తినేస్తే పని అయితే అయిపోతుంది అనమాట. ఇక్కడ అందరికైతే దోశలు అయితే 2 2 అయితే వేసిస్తూ ఉన్నాను అనమాట. అవి వేసి ఇచ్చినాక ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి అయితే చిక్కుడుకాయ కర్రీ అయితే ప్రిపేర్ అయితే చేయాలి. ఇంక ఇక్కడ దోశలు పోయడం అయిపోగానే చిక్కుడుకాయ కట్ చేసి ఇంకా చిక్కుడుకాయ అయితే వండాలన్నమాట. ఇంకా నాకు మోసేందుకు వస్తుందంటే నేను ఆయాసం వస్తుంది. ఇప్పుడే స్వీటీ క్లాస్ కాడికి వెళ్ళేసి వచ్చినామన్నమాట. వెళ్ళేసి వచ్చి మళ్ళీ టైం అయిపోతుందని దాని వాయిస్ ఓవర్ అయితే ఇస్తూ ఉన్నాను అనమాట. నిన్న స్వీటీకి నిన్న మార్నింగ్ నిన్న ఈవినింగ్ ఉండే నైట్ ప్రోగ్రామ్ ఉండే అనమాట భరతనాట్యంలో. ఇంకా అక్కడికి వెళ్ళేసి వచ్చినాం. తర్వాత ఇంకా ఈరోజు మార్నింగ్ కూడా 5:30కా ఏమో ఉండే ప్రోగ్రాము, 5:30కి వెళ్ళినాం అనమాట. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి ఆ చలిలో చలి అయితే బీభత్సంగా పెట్టేస్తుంది. ఇంకా చలిలో స్వీటీని తయారు చేసుకొని ఇంకా మందిరంకి అయితే వెళ్ళిపోయినాం అనమాట. వెళ్ళిపోయినాక ఇంకా అక్కడి నుంచి వెళ్ళి ఇంకా అక్కడ దాకా నడవడమే అన్నమాట. నడుచుకుంటూ డ్యాన్స్ చేయడం పిల్లలు భరతనాట్యం. ఇంకా స్వీట్ అయితే చేసింది పాపం. చాలా దూరం నడిచింది అనమాట, 1 కిలోమీటర్కి ఎక్కువ దూరం నడిచింది. ఇంకా అక్కడి నుంచి అయితే నడుచుకుంటూ డ్యాన్స్ చేసుకుంటూ టీచర్స్ అందరూ ఇట్లా ఎక్కువ నడుచుకుంటూ వెళ్ళారనమాట. అంటే దేనికన్నా అంటే నేను అది రేపటి వీడియోలో ఖచ్చితంగా పెడతా. పుట్టపర్తి సాయిబాబా వ్యాన్ కాడ రథం తిరుగుతుందన్నమాట, అదే ఉంది. అందుకని చెప్పేసి ఈరోజు గురువారం, అందుకే పుట్టపర్తి సాయిబాబా తిరుక్కుంటూ భరతనాట్యం అయితే చేసిళ్ళు అనమాట పిల్లలు అయితే. ఇంక ఇప్పుడు ఈరోజు నైట్ ఇంకా అయ్యప్ప టెంపుల్లో ఉన్నదనమాట ఇంకా ప్రోగ్రామ్ అయితే. ఇంక ఇక్కడైతే అందుకే ఆయాసం వస్తుంది. ఇప్పుడు వచ్చిన వాయిస్ ఓవర్ ఇస్తున్న ప్రోగ్రామ్ అయితే అయిపోయిందనమాట. తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడైతే మన చింతకాయ అంటాను, సారీ, నాకు అక్కడ నడవడం వల్ల నడిచి నడిచి కాళ్ళు నొప్పులు వస్తున్నాయి అనమాట. మార్నింగ్ లేచాను కానీ నిద్ర కూడా వస్తుంది, ఆవలింతలు వస్తూ ఉన్నాయి వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే. ఇంకా పిల్లలకు వీటి కోసం ఉండాలి కదా, ఎట్లా పోగొట్టుకోవాలి నిద్ర అని చెప్పేసి ఇంకా లేచి తయారయ్యి ఇంకా అక్కడనే బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టిళ్ళు. బ్రేక్ఫాస్ట్ అయితే పిల్లలకి వచ్చిన పేరెంట్స్కి అందరికీ వాళ్ళే ఇచ్చారనమాట, తినేసాము ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే. తర్వాత ఇంక ఇక్కడైతే నేనైతే చింతకాయ మంచి సారీ మళ్ళీ చింతకాయ చిక్కుడుకాయ అండి, చిక్కుడుకాయ అయితే చుంచుతా ఉన్నా, కట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇది అమ్మోళ్ళ ఇంటికాడది అనమాట చిక్కుడుకాయ. ఇంకా మంచిగా అయిందంట. ఇంకా రాంగా సోన్ అయితే తీసుకొచ్చింది అనమాట చిక్కుడుకాయ. మంచిగా ప్రతి ఒక్క కాయలా గింజలు ఉన్నాయన్నమాట. మంచిగా ఉన్నది అది మన చిక్కుడుకాయ అయితే ప్రతి ఒక్క దాంట్లో గింజలు అయితే ఉన్నాయి అన్నమాట. చాలా టేస్టీగా కూడా ఉంది కర్రీ మాత్రం. వండేసాను అండ్ తినేసాం కూడా. మధ్యాహ్నం లంచ్లోకి అయింది, నైట్ డిన్నర్లోకి అయితే అయిందనమాట. ఎక్కువ తీసుకొచ్చింది, ఇంకా మొత్తం ఎందుకు మొత్తం వండేద్దామని చెప్పేసి ఇంకా మొత్తం అయితే వండేసాను అన్నమాట. మొత్తం అయితే వండేసాను. ఇంకా అక్కడైతే ఇంకా అదైతే కట్ చేస్తూ ఉన్నాను. అది కట్ చేసి మళ్ళీ ఇంకా టమాటా, ఆనియన్ అవన్నీ కట్ చేసి ఇంకా అవైతే వండాలన్నమాట కర్రీ అయితే. చూడండి, ప్రతి ఒక్క దాంట్లో గింజలు మంచిగా లావు లావు ఉన్నాయి అన్నమాట. అందులో అయితే దాంట్లో గింజలు అయితే లావు లావుగా మంచిగా ఉన్నాయి. చిక్కుడు అయితే కట్ చేయడం అయిపోయింది. మా ఫ్రెండ్ మిషన్ కొన్నదనమాట. దావత్ అడిగితే దావత్ ఇచ్చింది. వీడియో అయితే కంటిన్యూ అయితే చూడండి.
మా టోనీ కైట్ ఎక్కించింది పైనకి. రామమ్మి రామమ్మి చూస్తూ రెండు తల ఇక్కడ దిగడైంది.
మరి అంతే దారం ఎండ అయిపోతే
దారం ఏది చెప్పండి. ఉరుకుతుంది.
ఎక్కించిన ఎక్కించిన ఆటోని ఆటోని ఎక్కించావా? ఎక్కడికి పోయింది? ఏదిరా? అక్కడుంది అగ్గో.
అక్కనది.
ఇందులో కనిపిస్తాను లేదు,
ఓ పిల్ల కట్టె నువ్వు.
ఇందులో కనిపిస్తలే కాదురా. ఇప్పుడు కనిపిస్తుంది జూమ్ చేస్తే. అక్కడ ఎగురుతుంది. అక్కడ టోనీ ఎగిరేసింది, చాలా మీదికి పోయింది. అవో కనిపిస్తుంది. అవో ఇగో ఇక్కడ
కిందికి ఎందుకు ఎక్కుతాను ఎక్కి? అంతేనా?
దారమంటే తీసిన అయిపోయిందా?
అదే ఉన్నది. ముడి పడ్డదా?
మిషన్ అంటే మన కుట్టు మిషన్ అనమాట. కొన్నదనమాట మా ఫ్రెండ్, పక్కన ఉండే ఫ్రెండ్ అక్క. ఇంకా అక్క అంట ఫ్రెండ్ అంట రెండు అంట అనమాట. అయితే మిషన్ కొన్నది. అక్క పార్టీ ఇవ్వని చెప్పేసి అడిగితే ఇంకా పార్టీ అయితే ఇంకా స్వీట్ని అయితే పార్టీ అయితే ఇస్తూ ఉందన్నమాట. ఆ పార్టీ అదేనండి, అది మన అదేంటిది మన పకోడీ ఉన్ను 5 సమోసాలు, పెద్ద పెద్ద సమోసాలు అండ్ చాలా పకోడీ. నేను అంత అయిపోయినాక గుర్తుకొచ్చి ఇంకా వీడియో అయితే తీసిన అనమాట. ఇంకా అక్కడైతే స్వీట్ని అయితే రెడీ చేసిన. ఇంకా స్వీట్ అయితే ఇంకా అక్కడైతే పుట్టపర్తి సాయిబాబాకు welcome చెప్పే డ్యాన్స్ అయితే చేస్తూ ఉన్నారనమాట పిల్లలందరూ. అండ్ స్వీట్ ఫస్ట్ నుంచి రెండో కాడ ఉన్నదనమాట. గ్రీన్ కలర్ నారాయణ పట్టు వేసుకుంది. ఇంకా బాగా చేసిళ్ళు అనమాట పిల్లలైతే. కాకపోతే చాలా అయితే బీభత్సంగా పెట్టింది. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్ బాయ్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకో.